హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Voice of Lakshmi. తనికెళ్ల కళ్యాణి గారు రచించిన రాగమయం అనే నవలను ధారావాహికంగా వింటున్నాం కదండి. ఇక ముగింపును ఈరోజు వినేద్దామా? చూడండి, రాత్రి మీ ప్రవర్తన బాగుండలేదు. మీ అమ్మగారు ఫోన్ చేశారు. ఎంతసేపు రింగ్ అయినా మీరు తీయలేదు. మీకు తెలివే రాలేదు. నేను తీయాల్సి వచ్చింది. విజయ్కి కాఫీ ఇస్తూ కీర్తన చెప్పింది. అతడు కాఫీ తాగి ఇంటికి ఫోన్ చేశాడు. ఫోన్ ఎంతసేపు రింగ్ అయినా ఎవ్వరూ ఎత్తలేదు. వంటింట్లో హడావిడిగా పనిచేసుకుంటున్న కీర్తన దగ్గరకొచ్చాడు. కీర్తన దోశలు పోస్తుంది. గౌరీ ఇల్లు తుడుస్తోంది. అతడు వంటింటి గుమ్మం దగ్గర నిలబడి కోపంగా అడిగాడు, రాత్రి మా అమ్మతో ఏం మాట్లాడావు? కీర్తన అబద్ధం చెప్పదలుచుకోలేదు. అంతలో అతడే అన్నాడు, ఎవరూ ఫోన్ తీయటం లేదు. అమ్మ, వదిన, అన్నయ్య ఎవరూ మాట్లాడలేదు. కీర్తన రాత్రి జరిగింది చెప్పింది. అతడి ముఖంలో రంగులు మారాయి. ఇంకేం, తాగి వచ్చానని నిన్ను తిడుతున్నానని చెప్పావు కదా, ఇది నీ చలవే. సరిగ్గా మాట్లాడండి. ఎంత ఆనందంగా మీకోసం చూశాను, ఎంత మీ మనసుకు నచ్చేలాగా ముస్తాబు చేసుకుని ఎదురొచ్చాను. వారం రోజులు మన ఎడబాటైనా మీకు గుర్తొచ్చిందా? తాగొచ్చారు. మీరు తాగడం నా తప్ప? మిమ్మల్ని మార్చాలని ఎంతగా ప్రయత్నిస్తున్నాను. అతడు చిరాగ్గా, ఈ సోదంతా ఎందుకు, ముందు ఇంటికి ఫోన్ చేయి. ఆమె మాట్లాడకుండా చేసింది. అదే పరిస్థితి. అతడు విసురుగా, స్టూపిడ్, ఇది రాత్రి ఏదో వాగింది, వాళ్ళు నొచ్చుకున్నారు, నా పాలిటికి శనిలాగా దాపురించింది అంటూ చేతిలోని గ్లాస్ విసిరాడు. విసురుగా అది వచ్చి ఆమె నుదుటికి తగిలింది. గ్లాస్ అంచు తగిలి చర్మం చీలింది. రక్తం బొటబొటా కారసాగింది. ఆమె నుదురు అద్దు పట్టుకుంటూ, అయ్యో భగవంతుడా, నా జీవితం ఇంకా ఏం చేయదలుచుకున్నావు? ఒకనాడు దేవత, సంగీత సరస్వతి అను నన్ను కీర్తించిన మనిషి ఈనాడు శని అని దరిద్రమని నిందిస్తున్నాడు. ప్రేమంటే ఇదా? జీవితం ఇంత దుర్భరంగా ఉంటుందా? నేనేం చెయ్యాలి, ఎలా ముందుకెళ్ళాలి అంటూ నేల కూర్చుని ఏడవసాగింది. పనిచేస్తున్న గౌరీ, అప్పుడే నిద్రలేచిన శృతి గాబరాగా ఏడుస్తూ ఆమె దగ్గరకొచ్చారు. గౌరీ కాఫీ పొడి నుదుటి మీద వేసి అద్దింది. నరాలు తెగాయి కాబోలు, రక్తం కట్టలేదు. అయ్యగారు, డాక్టర్ని పిలవండి, లేదా అమ్మగారిని తీసుకెళ్ళండి అంది బ్రతిమాలుతూ. అతడు నిర్లక్ష్యంగా, ఏమీ చావదులే అన్నాడు. స్పృహ తప్పబోతున్న సమయంలో అతని నిర్లక్ష్యపు మాటలు ఆమె చెవిన పడ్డాయి. అవి అక్కడి నుండి మెదడులోకి నిక్షిప్తమై ఆమెకు తీరని వేదన కలిగించాయి. నాకు తెలుసు, ఆయనకి నేను బ్రతికుండటమే ఇష్టం లేదు. జీవితం రాగమయమని నా తండ్రి పెంపకంలో తెలిసేలాగా పెరిగాను. ఈ నిర్లక్ష్యం భరించలేను. ఈ జీవితం నాకొద్దు, వద్దంటే వద్దు అంటూ గ్యాస్ స్టవ్ వంట పాత్రలున్న పెద్ద గేటుకు వేసి తల కొట్టుకోసాగింది. గాయం మరింత తీవ్రమైంది. రక్తం ధారలు ఎక్కువయ్యాయి.
ఆమెను ఆపడానికి గౌరీ శక్తి చాలటం లేదు. గౌరీ అరుపులకి గోలకి శృతి కూడా లేచొచ్చింది. తల్లిని చూసి ఏడుపు మొదలుపెట్టింది. గౌరీ కసిరి కీర్తన సెల్ ఫోన్ తెప్పించింది. గబగబా ప్రతిమకి ఫోన్ చేసింది. విజయ్ బయట నుండి తల్లిదండ్రులకు ఫోన్ చేయాలని అంతక్రితమే వెళ్ళిపోయాడు. తల్లి మాట్లాడితే అతడికి నిబ్బరంగా అనిపిస్తుంది. నెమ్మదిగా తల్లికి మళ్ళీ చేరువవ్వాలని, ఆమె ద్వారా తండ్రి అభిమానం పొందాలని, వాళ్ళ అండదండలు ఉంటాయని అనుకుంటున్న సమయంలో ఈ చికాకులు కలుగుతున్నాయి. అవతల డబ్బులు ఫ్రెండ్స్ చేతిలో పోశాడు. కంపెనీ ఇంకా పుంజుకోలేదు. ముందు పెట్టాల్సిన ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ప్రతిమ వచ్చేసరికి పక్కవాళ్లు దూది పెట్టి కీర్తనను పట్టుకుని గౌరిని ఆటో తెమ్మని పంపుతున్నారు. ప్రతిమ ఆటోలోనే వచ్చింది. స్పృహలేని కీర్తనని ఆటోలో పెట్టుకుని ప్రతిమ, గౌరీ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. శివ రావటం చూసిన వాళ్ళు పాపను అప్పచెప్పేశారు. ప్రతిమ పర్సులో డబ్బు పట్టుకునే వచ్చింది. డాక్టర్ చూసి కుట్లు వేయటానికి సిద్ధపడ్డాడు. కోతిపుండు బ్రహ్మరాక్షసులాగా తగిలిన దెబ్బకి గట్టుకి కొట్టుకోవటం వలన మరింత గాయమైంది. నాకీ జీవితం వద్దు నాన్న, నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి, ఒక్కసారి నీ కీర్తి కోసం రా నాన్నా అంటూ కీర్తన అరుపులు. పేషెంట్లందరూ జాలిగా చూస్తూ ఉండగా డాక్టర్ గారు ప్రతిమను అడిగారు. ఇది పోలీసులకి తెలియచేయాలి, ఎలా గాయమైందో చెప్పండి. ఆమెకు తెలివి లేదు, దెబ్బ చూస్తే పెద్దది, లేనిపోయిన గొడవ అని అడిగారు. ప్రతిమ దండం పెట్టి ముందు వైద్యం అందించమంది. ఏ గొడవలు రావంది. అవతల నర్స్ గాయం దగ్గర శుభ్రం చేసింది. డాక్టర్ గారు కుట్లు వేసి కట్టుకట్టారు. ఆమెకు తెలివి రావటం కోసం చూస్తున్నారు. ఇంజక్షన్లు చేశారు. నాన్నా, నీకు నచ్చే కీర్తన పాడతాను రా నాన్నా అంటూ ఆమె పాడసాగింది. చాలదా మా జన్మము నీ పాలిట వారమై బ్రతుకగా కలిగే అంటూ. డాక్టర్ గారు మందులు రాస్తున్న ఆయన తల ఆశ్చర్యంగా ఎత్తారు. ఆమె మ్యూజిక్ పాడతారా అడిగారు. ప్రతిమ ఏడ్చేసింది. ఎంత చదువుకుంటే ఏమిటి, ఎంత సంగీతం నేర్చుకుంటే ఏమిటి, జీవితంలో అపశృతులు ఎదుర్కొంటోంది. డాక్టర్, నా ఫ్రెండ్ స్థితి ఏమిటి ఏడుస్తూ అడిగింది. ఆయన కీర్తనకి మరొక ఇంజెక్షన్ ఇచ్చారు. భయం లేదు, ఐదు నిమిషాల్లో నిద్రపోతారు. టెంపరేచర్ వస్తుంది, కంగారు పడకండి. ఈ మాత్రలు ఇలా వాడండి, అవసరమైతే తీసుకురండి, లేదా రేపు రండి అంటూ మందులు చీటీ ఇచ్చారు. ప్రతిమ కాసేపు అక్కడ కీర్తన నుంచి డాక్టర్ గారు చెప్పినట్లు పాట మాట ఆగి నిద్రలో పడ్డాక గౌరీ సాయంతో తన ఇంటికి తీసుకొచ్చేసింది. గౌరీ భయంగా, అయ్యగారు తిడతారేమోనమ్మా అంది. అక్కడ తనకెవరు చేస్తారు గౌరీ, నువ్వు వెళ్ళి విషయం చెప్పి సామాన్ తీసుకునిరా, శివనుండమను, ఆయన అవసరం లేదంటే ఇక్కడికి రమ్మనమను అంది ప్రతిమ.
విజయ్ అటు ఇటు తిరుగుతున్నాడు. గౌరీ విషయమంతా చెప్పింది. మధ్యలో ఆవిడింటికి తీసుకెళ్లడమేమిటి? అంతా ఒకలాంటి వాళ్లే దొరికారు. సరే నువ్వు అమ్మగారి దగ్గరుండు, సాయంత్రం అమ్మగారు వస్తానంటే తీసుకురా అంటూ చెప్పాడు. గౌరీ పాపను తయారు చేసి తీసుకువెళ్తుంటే మౌనంగా చూశాడు. అప్పటికే శృతి తల్లి కోసం ఏడుస్తోంది. నువ్వు బ్యాడ్ డాడీ, అమ్మను కొట్టావు, పో నాకొద్దు అంటూ శివభుజం మీద పడుకుని పాప ఏడుపు. అమ్మ కావాలి అంటూ శివను నిలవనీయటం లేదు. విజయ్కి తన తప్పు తెలుస్తోంది. వదిన ఫోన్ ఎత్తి మామగారన్న విషయం చెప్పి ఫోన్ పెట్టేసింది. అందులో కీర్తన తప్పు లేదని అతడికి అర్థమైంది. వీళ్ళు ఒకళ్ళు తాగేంతవరకు ఊరుకోరు అంటూ ఫ్రెండ్స్ను తిట్టుకున్నాడు. అన్యమనస్కంగానే అతడు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శివకి ఏం చేయాలో తోచలేదు. అటు ఇటు తిరిగాడు. చివరికి తలగొక్కుంటూ జేబులోని నెంబర్ తీసి ఫోన్ చేశాడు. సాయంత్రానికి కీర్తనకు తీవ్రంగా వచ్చింది జ్వరం. ప్రతిమ డాక్టర్కి ఫోన్ చేసింది. త్రినాథ్కి భార్య మధ్యాహ్నం ఫోన్లో చెప్పడం వలన పెందల కడనే ఇంటికొచ్చేశాడు. భార్య కళ్ళనీళ్లతో జ్వరం ఎక్కువగా ఉందనటంతో అతడు కీర్తన చేయి పట్టుకుని చూశాడు. ఒళ్ళు కాలిపోతుంది. ప్రతిమ, నువ్వు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మనం కంగారు పెడితే ఆవిడ మరీ గాబరా పడతారు. ఆమెకు ఇలాంటప్పుడే మనం ధైర్యం ఇవ్వాలి అని భార్యకి చెప్పాడు. కానీ అతడికి కంగారుగా ఉంది. ఏడుస్తున్న శృతిని ఓదార్చి ప్రతిమ పిల్లలను పాపను ఆడించమని చెప్పింది. గౌరీ పాపను క్షణం వదల్లేదు. త్రినాథ్, ప్రతిమ కీర్తనను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇంజెక్షన్ చేశాక తీసుకునొచ్చారు. హార్లిక్స్ ఇచ్చి మాత్రలు వేయించింది ప్రతిమ. కీర్తన పడుకుంది. ప్రతిమ పిల్లలకు అన్నాలు పెడుతుంది. విజయ్ వచ్చాడు. ప్రతిమకి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. మీరు మనిషా పశువా? అలా ఎలా కొట్టారు? ప్రేమించానని వెంటపడి పెళ్లి చేసుకుంది ఇలా హింసించడానికా అంటూ తిట్టసాగింది. ఏదో పొరపాటయింది, అయినా ఇది మా భార్యాభర్తల వ్యవహారం. మిమ్మల్ని ఆమెను ఇక్కడికి ఎవరు తీసుకురమ్మన్నారు? నా భార్యను నేను తీసుకెళ్తాను అన్నాడు విజయ్. కీర్తనను నిద్రలేపాడు. కీర్తన ముఖమంతా వాచిపోయింది. నుదుటి చుట్టూ బ్యాండేజ్. జ్వర తీవ్రతతో కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మీరా భోంచేశారా అని మెల్లగా అడిగింది. త్రినాథ్ వచ్చి విజయ్ భుజం మీద చెయ్యి వేశాడు. చూడండి, మనం ఇలాంటి పరిస్థితుల్లో కలుసుకోవటం బాధాకరం. పుట్టింటిని వదిలి మనతో బ్రతకడానికి వచ్చిన భార్యను కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాలండి. భవభూతి మహాకవి ఇయం గేహే లక్ష్మి అని రాసినది అక్షర సత్యం. మా ప్రతిమ మిమ్మల్ని తిట్టింది అంటే ఫ్రెండ్ దుస్థితి చూడలేక. కీర్తన వంటి సుకుమార మనస్కుల్ని గుండెల్లో పెట్టుకుని చూడాలండి. ఆమెను ఇక్కడ ఉండనియండి, మీరు ఉంటే ఆనందం అన్నాడు. విజయ్ నిద్రలోకి జారుకున్న భార్యను, పిల్లలతో పాటు అన్నం తింటున్న శృతిని ఒకసారి చూసి వెళ్ళిపోయాడు.
హలో, నేను వెంకటరమణను, మాట్లాడుతున్న వాళ్ళెవరు అంటూ ఆయన సెల్ మోగగానే అన్నారు. అవతలి వాళ్ళు చెప్పింది విన్న ఆయన ముఖం జేబురించింది. నేను పని మీద ఎంపీ గారితో కలిసి ఢిల్లీ వచ్చాను, రేపు సాయంత్రం లోపు వస్తాను అంటూ ఫోన్ పెట్టేశారు. ఎంపీ గారి పిఏకి చెప్పి ఫ్లైట్ టికెట్ బుక్ చేయించుకున్నారు. జమదగ్ని గారి ఇల్లు పెళ్లి సందడితో కళకళ్లాడుతుంది. చాలా రోజులకు ఆ దంపతులు ఉత్సాహంతో కూతురి పెళ్లి పనులు చేస్తున్నారు. వైదేహి అటు నుండి ఇటు నుండి తిరుగుతూ కూతురి తలని మురుతూ ఉంటుంది. నా పల్లవి నా గౌరవం నిలబెట్టింది అనుకుంటుంది. ఈశ్వర్ సెలవులు పెట్టి పెళ్లి పనుల కోసం వచ్చాడు. అతడు వచ్చే ముందే కీర్తనకి ఫోన్ చేశాడు. నీకు శుభవార్తమ్మా అంటూ పల్లవి పెళ్లి విషయం చెప్పాడు. చివరగా తన విషయం చెప్పాడు. కీర్తన కళ్ళలో నీళ్లు తిరిగాయి. తన జ్వరం సంగతి, దెబ్బ విషయం చెప్పలేదు. అటు వెళ్ళేవాడు తను ఇలా చెప్తే కంగారుతో ఇటు వస్తాడు. అన్నయ్య, పల్లవి నా గురించి తలుచుకుంటుందా? నాన్నగారు, అమ్మ నన్ను గుర్తు చేసుకుంటున్నారా? చరణ్ నాకు శుభలేఖ అందచేయాలనుకుంటున్నాడా? చెప్పన్నయ్య, నిజం చెప్పు ఆత్రంతో అడిగింది. ఈశ్వర్ గొంతు గద్గదమైంది. మా కీర్తన గుటకలు మింగింది. అన్నయ్య, ఆత్రం కొద్దీ అడిగాను అంతే, నువ్వు బాధపడకు. వాళ్ళు పిలిచినా అక్కగా రాలేను, అమ్మలక్కగా నాకు ఇష్టం లేదు, నన్ను ఒక స్మృతిగా వారితో ఉండని అంది. ఈశ్వర్ దుఃఖంతో, నా పెళ్ళికి నువ్వు వస్తావమ్మా, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటున్నాను, నువ్వు రాకపోతే పెళ్ళే అవదు అన్నాడు. కదిలి కదిలి ఏడుస్తున్న కీర్తన ద్వారా ప్రతిమ విషయం గ్రహించింది. ఆమె బాధ తీర్చలేనిది. అయినా తన శక్తి కొద్దీ ఓదార్చింది. కీర్తన కళ్ళు తుడుచుకుంది. పోనీలే ప్రతిమ, ఆ ఇంట్లో మా చెల్లి మూలంగానైనా మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి. మా నాన్నగారికి అమ్మకి మనశ్శాంతి కలిగించింది. ప్రహర్షకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. పల్లవి బంగారు తల్లి, అది అతడు చల్లగా ఉండాలి అంది. తన బాధను తెలియచేయకుండా ఎదుటివారి మంచి శుభం కోరుతున్న కీర్తనను చూసి ప్రతిమ మనస్సు మూగపోయింది. మౌనంగా ఆమె చేయి నొక్కింది. కీర్తనకి జ్వరం తగ్గలేదు. రెండు రోజులైనా టెంపరేచర్ తగ్గుముఖం పట్టలేదని ప్రతిమ బాధ. తలనొప్పితో, దెబ్బ బాధతో ఆమె ఎంతో వేదన పడుతోంది. అయినా కీర్తన పైకి చెప్పదు. నీకు చాలా రుణపడిపోతున్నాను అని మెలకుగా ఉన్నప్పుడల్లా అంటూ ఉంటుంది. ప్రతిమ వారిస్తూ, అలా ఎందుకు అనుకుంటావు, నీ రుణం నేనే తీర్చుకుంటున్నానేమో అంటుంది. ఎవరు ఎవరికి రుణమో. వెంకటరమణ గారు పెద్ద కొడుకు వినయ్ను తల్లిని తీసుకుని హైదరాబాద్ రమ్మన్నారు. ఆయన అక్కడికి వస్తున్నానని చెప్పారు. ఎందుకు రమ్మంటున్నారో అతనికి చెప్పలేదు. అతడు మాత్రం తల్లికి ఏం చెప్పగలడు? సౌభాగ్యలక్ష్మి కంగారు మరీ ఇంకా చెప్పక్కర్లేదు. ఎంపీ గారితో పాటు పనుందని ఢిల్లీ వెళ్ళిన వారు హైదరాబాద్ రమ్మనటమేమిటి? మీ నాన్నగారికి ఏం కాలేదు కదా అని ఆవిడ గోల. తండ్రి చెప్పినట్లుగా హైదరాబాద్ చేరాక వినయ్ తండ్రికి ఫోన్ చేశాడు. ఆయన వాళ్లను సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరికి రమ్మన్నారు.
కారులో ఆయనను చూశాక ఆవిడ ప్రాణం కుదుటపడింది. ఆయన కారును ప్రతిమ ఇంటివైపు పోనిచ్చారు. ఆవిడ, తమ్ముడు ఇల్లు మారాడా ఏమిట్రా అంది. వినయ్ తల్లివైపు విసురుగా చూశాడు. ఆయన చెప్పరు, నువ్వూరుకోవు అన్నాడు. కీర్తనకి కాఫీతో మాత్రలు ఇచ్చి వేసుకోమంది ప్రతిమ. వెంకటరమణ గారు లోపలికొచ్చారు. కీర్తన ఇటు తిరిగి ఉండటం వలన ఆయనను చూడలేదు. ఎవరు కావాలండి? ప్రతిమ ఆయనను అడిగింది. ఆయన ఆమె ముందుకు వస్తూ, మా కోడలు కావాలమ్మా అన్నారు. కీర్తన తల తిప్పింది. చటుక్కున తిప్పడం వలన అసంకల్పితంగా అమ్మా అని కట్టు మీద చేయి వేసుకుంది. అప్పటికే కళ్ళనీళ్లు తిరిగాయి. ఆయన అమ్మా ఎలా ఉన్నావు అని అడిగారు. ఆమెను ఆ స్థితిలో చూసిన ఆయన కళ్ళు చెమ్మగిల్లాయి. కొడుకు దగ్గరికి మానేసి ఈ మహారాణి కోసం ఇక్కడికి తీసుకునొచ్చారా? భర్తను దెప్పుతూ వచ్చింది సౌభాగ్యలక్ష్మి. ఆవిడ కీర్తనను పూర్తిగా చూడకుండానే అనేసింది. ఆయన తీవ్రంగా అన్నారు, అవునే చూడు, మహారాణిలాగా తండ్రి దగ్గర బ్రతికే పిల్లను పెళ్లి చేసుకుని నీ కొడుకు ఏ గతి కల్పించాడో చూడు. అత్తగా కాదు అమ్మగా మారవే. ఆవిడ అప్పుడు కీర్తనను పూర్తిగా చూసింది. అయ్యో అదేమిటి, ఆ కట్టేమిటి, ఎక్కడైనా పడ్డావా అంటూ ఆతృతగా వచ్చింది. కీర్తన తలదించుకుని ఏడవసాగింది. వినయ్ బాధతో చూస్తూ నిలబడ్డాడు. ప్రతిమ విసురుగా అంది, మీ అబ్బాయి గ్లాస్ విసిరి తగిలించిన గాయం ఇది. శరీర గాయం మీకు కనిపిస్తుంది, తన మనసుకైన గాయం ఎవరికి తెలుస్తుంది? వెంకటరమణ గారు కీర్తనను ఓదారుస్తూ అన్నారు, నువ్వు ఏడవద్దు తల్లి, అలాంటి వెధవను కన్నా మేమేడవాలి. అమ్మా మమ్మల్ని క్షమిస్తావా? ఈ క్షణం నుండి నీకు అన్ని విధాలుగా అండగా ఉంటాను, నా మాట నమ్ము తల్లి. కీర్తన, మామయ్య గారు అంత మాట అన్నారు, అదే నాకు చాలు అంది. ఆవిడ కీర్తన చేయి పట్టుకుని, రాని వాడి పని చెప్తాను అంది. మనసులో మరొకరైతే ఎంత గొడవ యాగి చేద్దురో అనుకుంది. కోడలు సహనవతి అనుకుంది. తాతగారు అమ్మకి జ్వరం, నాన్న కొట్టారు అంటూ శృతి ఆయన వద్దకు వచ్చి కళ్ళనీళ్లతో అంది. ఆయన మనవరాల్ని ఎత్తుకున్నారు. నాన్నను నేను తిడతాను కదా, నువ్వు నేను అమ్మను బాగా చూసుకుందామే అన్నారు. ప్రతిమ వాళ్లకు కాఫీలు తెచ్చి అందించింది. అమ్మా, నీలాంటి మంచి స్నేహితురాల్ని పొందిన మా కీర్తన అదృష్టవంతురాలు, తండ్రిగా పిలుస్తున్నాను, మా ఇంటికి ఒకసారి రామ్మా అన్నారు. ప్రతిమను ఒప్పించి కీర్తనని ఆయన ఇంటికి కారులో తీసుకునొచ్చారు. శృతిని ఆయన వదల్లేదు. విజయ్ తయారయ్యి బయటికి రాబోతున్నవాడు తండ్రిని, తల్లిని, వాళ్లతో వస్తున్న భార్యని చూసి ఆశ్చర్యపోయాడు.
ఆయన కీర్తనను భార్య జాగ్రత్తగా దింపుతుందో లేదో చూశారు. కీర్తనని ఆమె కుర్చీలో కూర్చోబెట్టారు. ఆయన ఆవిడతో, చూడు వెళ్ళి అందరికీ కాఫీ కలుపు అని, వినయ్ ఇంట్లోకి ఏం కావాలో చూసి తీసుకురా అని కొడుకు చెప్పారు. అన్నయ్య నువ్వు కూర్చో, నేను వెళ్ళి తెస్తానులే అన్నాడు విజయ్. నీ మొహానికి మర్యాద ఒకటి తెలుసా? తీవ్రంగా అన్నాడు. విజయ్ ముఖం గంటు పెట్టుకుని నాన్నగారు అన్నాడు. ఆయన సింహంలాగా గర్జించారు. నా కొడుకువని నిన్ను చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నాను. ఆమెకి శిక్ష ఏమిటి? ప్రేమించానని, ఆమెను తప్ప వేరొకరిని జీవితంలోకి భార్యగా స్వీకరించనని ఏవేవో చెప్పావు. ప్రేమించి పెళ్లి చేసుకుంటే సరిపోదురా, జీవితాంతం ఆ ప్రేమను నిలుపుకోవాలి. నువ్వేం చేశావు? నీ వ్యసనాలతో ఆమెను హింసించావు. వాటా అడిగి డబ్బు పాడు చేశావు. నీకంటే పనికిరాని వాళ్ల స్నేహం ఇదేనా నీ బ్రతుకు? గాయపరిచిన ఆమెకు ఏం సేవ చేశావు వెధవ? ఆవిడ కాఫీ తెచ్చి అందిస్తూ, అయ్యో అదేమిటండి వాడిని భార్య ఎదుట అలా తిడుతున్నారు అంది. ఆయన ఆవిడిపై ఒంటికాలిపై లేచారు. నువ్వు నోరుముయ్, నీ గారం వల్లనే వాడు అలా తయారయ్యాడు, మధ్యలో అడ్డురాకు. విజయ్, ఒక మంచి కొడుకువి కాలేకపోయావు, ఒక మంచి తండ్రివి కాలేదు. నీ దగ్గరికి రావడానికే నీ కూతురు భయపడుతుంది. కనీసం ఒక మంచి భర్తగానైనా జీవితంలో మిగలరా? ప్రేమ అంటే అనురాగాన్ని ఇవ్వడం, కేవలం పుచ్చుకోవడం కాదు. భగవంతుడు నీకు ఇచ్చిన అపురూప వరం నీ భార్య. ఆమె మనసిరిగి ప్రవర్తించు. కోడలు కంటినీరు పెడితే కులం నాశనమవుతుంది. భారత కథ చదివినా ఈ విషయం తెలియలేదా అని మందలించారు. కీర్తన మౌనంగా కన్నీళ్లు కారుస్తోంది. ఆయన ఆమె తల నిమిరారు. మగపిల్లలకి తల్లి బుజ్జగింపు కాదు, తండ్రి మందలింపు ఉండాలి. విజయ్ సిగ్గుపడ్డాడు. అమ్మా, ఇంట్లో తప్పు జరిగిందంటే అది యజమానికే చెందుతుంది. మంచి వచ్చిన కుటుంబ యజమానిదే, చెడు జరిగినా అతడిదే. నా కొడుకు తప్పు నాదిగా భావించి మన్నించమ్మా, నీ జీవితం రాగమయం అయ్యేలా చేస్తాను అన్నారు. కీర్తన నొచ్చుకుంటూ అంది, మామయ్య గారు మీరు పెద్దవారు, అలా అనొద్దు. మా అమ్మా నాన్నగారుల అనురాగానికి దూరమయ్యాను. దేవుడు నన్ను కరుణించి మీ అభిమానాన్ని అందచేశాడు. విజయ్ భార్యను చెయ్యి పట్టుకుని తమ గదిలోకి తీసుకెళ్లాడు. మంచంపై ఆమెను కూర్చోపెట్టి ఆమె ఒడిలో తలవాల్చాడు. కీర్తి, అహంకారంతో అవగాహన లేమితో నేను కుటుంబాన్ని నిన్ను బాధ పెట్టాను. నన్ను మన్నిస్తావా? రాక్షసుడిలాగా హింసించాను నిన్ను. ఆ తప్పుకి దేవుడు సరైన శిక్ష వేశాడు. కన్న తండ్రి చీ అన్నాడు. కీర్తన కన్నీళ్లు అతడి తలపై జలజలా రాలాయి. అతడు తలెత్తి చూశాడు. ఇవి కన్నీళ్లు కావండి, ఆనంద బాష్పాలు. భార్యాభర్తల మధ్య క్షమాపణలుండకూడదు. జీవితం ఒక అద్భుతమైన వరం. దాన్ని మనసారా అనుభవించుదాం. కష్టసుఖాలు కలిసి పంచుకుందాం. మానవత్వాన్ని మించిన మతం లేదని, గుణాన్ని మించిన కులం లేదని బ్రతికి చూపిద్దాం అంది. అతడు ఆమె కళ్ళలోకి అనురాగంగా అలాగేనంటూ చూశాడు.
బయట వెంకటరమణ గారు, అమ్మా నీ ఆట వస్తువులు తీసుకురా, మనిద్దరం ఆడుకుందాం అన్నాడు శృతితో. పల్లవి ప్రహర్షల వివాహం వైభవంగా జరిగింది. సందడి అంతా శ్రీచరణ్ ఈశ్వర్లదే. జమదగ్ని గారు పల్లవిని సంతోషంగా ప్రహర్షకి అప్పచెప్పారు. కన్యాదానం తాలూకు ఆనందం ఒక పక్క, ఈనాటి నుండి తన బిడ్డ పరుని సొత్తు అయిందే అన్న బాధ మరోపక్క ఆయనలో పోటీపడి కనిపిస్తున్నాయి. జనకుని వంటి రాజర్షికి కూడా సీతా కళ్యాణం వల్ల ఆవేదన తప్పలేదు. కణ్వ మహామునికి కూడా శకుంతలను భర్త వద్దకి పంపేటప్పుడు దుఃఖం తప్పలేదు. ఎంత అల్లారి ముద్దుగా పెంచుకున్నా, ఎంత ప్రాణప్రదంగా చూసుకున్నా ఆడపిల్ల ఆడబిడ్డయే, ఒకరింటికి వెళ్ళవలసినదే. ఆయన మనస్సు మరల్చడానికి శైలజ, ఇంకా మా పెళ్లి గురించి ఆలోచించండి అంది. అంతా నవ్వారు. ఈశ్వర్ మందలింపుగా చూశాడు. వివాహానికి జమదగ్ని గారి మిత్రులు ఎంపీ గారు వస్తే ఆయనతో పాటు వెంకటరమణ వచ్చారు. ఎంపీ గారు పాతిక వేలు చెక్కిస్తే ఈయన ఒక పట్టుచీర నెక్లెస్ ఇచ్చారు. జమదగ్ని గారికి ఈయనెవరో తెలీదు. ఎందుకండి అన్నా ఆయన వినలేదు. మీ మిత్రులు గారికి మిత్రుణ్ణి కనుక మీకు ఫ్రెండ్నే అన్నారు. జమదగ్ని గారి నుండి సెలవు తీసుకుని వెళుతూ, చూడండి, మా కోడలు సంగీత విద్వాంసురాలు, మళ్ళీ నెలలో రవీంద్ర భారతిలో ఆమె కచేరీ ఉంది, మీరు తప్పక రావాలి. ఇంతకీ మా కోడలి పేరు చెప్పలేదు కదూ, కీర్తన. ఒక సంగీత విద్వాంసునిగా ఆమెను ఆశీర్వదించడానికి మీరు రావాలి అంటూ వైదేహిని చూసి, అమ్మా మీరు కూడా తప్పక రావాలి అని చెప్పారు. తన చిన్న తల్లి కీర్తన సంగీత కచేరీ చేస్తుందా? సంగీత ప్రపంచంలోకి అడుగు పెట్టబోతుందా? తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని పొందబోతుందా? ఆయన కళ్ల ముందు తన దగ్గర సంగీతం నేర్చుకుంటున్న, కీర్తనలు పాడుతున్న పెద్ద కూతురు గతం కదిలాయి. ఆయన కళ్ళు చెమర్చాయి. ఎంపీ గారు, మీరు హైదరాబాద్ రావాలి, మా ఇల్లు కూడా పావనం చెయ్యాలి అని ఆహ్వానించారు. వారిరువురు కదిలి వెళుతుంటే ఆయన మనసులో అనుకున్నారు, వ్యక్తి కంటే కుటుంబం గొప్పదనుకున్నాను. నా తరంలో నా పెద్దలు ఏర్పరిచిన సంస్కృతిని, ఆచారాలను, కట్టుబాట్లను దాటాలనుకోలేదు. సంస్కృతిని మనం పరిరక్షిస్తే సంస్కృతి మనల్ని కాపాడుతుందని మా తండ్రి చెప్పిన మాట నా పాలిట వేదంగా భావించాను. వైదేహి ఆయన ఆలోచనను గ్రహించిన దానిలాగా ఆయన చెయ్యి పట్టుకుంది. ఆ చెయ్యి స్వల్పంగా కూతురి జ్ఞాపకాలతో కంపిస్తోంది. బావగారు, వధూవరులను ఆశీర్వదించడానికి మీరు చెల్లెమ్మగారు రావాలి అంటూ వారిని పిలవటానికి అభిరామ్ గారు రావటంతో వారిరువురు ఆయన వెంట నడిచారు. అటూ ఇటూ చురుకుగా కదులుతూ చెల్లి పెన్ని పనులు చక్కబెడుతున్న శ్రీచరణ్ను తదేకంగా చూస్తున్న చెల్లి మంజీరను చూస్తూ, ముందు నాతో రావే, తర్వాత నీ చదువయ్యాక చరణ్ బావతో నీ పెళ్లి జరిపిస్తాను అంటూ చెల్లితో పరిహాసమాడాడు ప్రహర్ష.
అన్న మాటలకు సిగ్గుతో ముఖం కందిపోగా అక్కడున్న పెద్దలు నవ్వుతుంటే వారి చూపులను తప్పించుకుంటూ వధూవరులతో పాటు మంజీర నడిచింది. మధుపర్కాలతో పెళ్లికలతో వచ్చి తమ కాళ్లకు నమస్కరిస్తున్న పల్లవి ప్రహర్షలను ఆనందంగా జమదగ్ని వైదేహిలు ఆశీర్వదించారు. నవల సమాప్తం. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.